Pragati news. ముంబయి విమానాశ్రయం పరిసరాల్లో నివసిస్తున్న ముంబై వాసులు ఈ సంవత్సరం చాలా అరుదైన దృశ్యం ఒకటి చూశారు. కాస్త భయపడ్డారు కూడా. ఎయిర్ ఇండియా రంగులతో కూడిన భారీ బోయింగ్ 747 టేకాఫ్ అయ్యింది. అయ్యాక దాని ఎడమవైపుకు ఆపై కుడివైపుకు వంగి ఆకాశంలోకి ఎగిరే ముందు జంబో జెట్ వింగ్ వేవ్ చేసింది. పైలట్ యొక్క ఆఖరి విమానయానం లేదా ఒక విమానం పదవి విరమణను గుర్తించడానికి ఉపయోగించే నైపుణ్యం కలిగిన యుక్తి ఇది. ఎయిర్ ఇండియా బోయింగ్ 747ల ముగింపునకు గుర్తు ఇది. ఎయిర్లైన్ 4 బోయింగ్ 747-400ను యుఎస్ ఎయిర్ క్రాఫ్ట్ బ్రోకర్ అయిన ఎయిర్ సేల్కి విక్రయించింది, ఎందుకంటే వాటిని నడపడం లాభదాయకంగా లేదు. మెజెస్టిక్ 747 దాని రెక్కలను ఒకవైపుకు వంచి ఆపై మరొక వైపుకు వంచి వీడ్కోలు చెప్పింది. ఇదే ఆ మోడల్ చివరి విమానం.
नहीं, वो वेव है, वेव कर रहा है। That is a goodbye wave.
AR Digital Home Needs and Furniture. అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి 10,000 రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
80,000 రూపాయలు విలువ కలిగిన double cot dressing table, 32 inches Android TV, 3 set sofa కేవలం 39,999 రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, 0% ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు AR Digital Home Needs and Furniture, Old Lemon Market, Sundar Mahal Road, Gudur.